ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తున్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైన రోజులలో శుక్రవారం, మంగళవారం, ఆదివారం, పౌర్ణమి తిథి, అమావాస్య తిథి, పంచమి, అష్టమి తిథులలో మనం చేసే పరిహారాలు, పూజలు, బీజమంత్రాలు, అలాగే ఏంజల్స్ నెంబర్, స్విచ్ బోర్డ్స్ ఇలాంటివన్నీ కూడా మనకు చాలా చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే మనం ఈరోజు శుక్రవారం, ఈ శుక్రవారం రోజు మనం ఒక లక్ష్మీ కటాక్షాన్ని కలిగించేటువంటి ఒక చిన్న పరిహారం అనేది మనం చేయబోతున్నాం ఫ్రెండ్స్. ఆ పరిహారం ఎలా చేయాలి, దానికి కావాల్సినటివి ఏంటి అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తాను. మనం ఏదైనా సరే ఒక పని సాధించాలి అన్నా, ఆ పనిలో మనకు విజయం కలగాలి అన్నా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మనకు తోడై ఉండాలి. అలాగే గురువు లక్ష్మీ కుబేరుని అనుగ్రహం కూడా, గురువు ఆశీర్వాదం అనేది కూడా మనకు ఉండాలి. అలాంటి ఆశీర్వాదం మనకు దక్కాలి అంటే గురువు యొక్క ఆశీర్వాదం, లక్ష్మీ కటాక్షం అనేది మనకు కలిగించుకునే విధంగా మనం ఒక చిన్న పరిహారం అనేది ఈరోజు చూడబోతున్నాం. ఆ పరిహారం చేసుకోవడం వల్ల లక్ష్మీ కటాక్షం అలాగే గురువు యొక్క ఆశీర్వాదం మనపై కలిగి మనం ఏ పని చేసినా, మనం ఏదైనా సాధించాలి అన్నా, ఏదైనా సరే ఒక విజయం, ఒక పని అనేది చేసినప్పుడు దాంట్లో లక్కు కలగాలి అన్నా కూడా వీళ్ళందరి ఆశీర్వాదం అనేది మనకు కలగాలి. అలా ఆశీర్వాదం మనకు దక్కేలా ఈరోజు చేయబోయే పని ఏంటి అంటే, ఒక బిర్యానీ ఆకుపైన బీజాక్షరాలతో కూడిన ఈ యొక్క మంత్రం అనేది మనం రాసి బియ్యం డబ్బాలో పెట్టినట్లయితే తప్పకుండా మనకు గురువు యొక్క ఆశీర్వాదం అలాగే లక్ష్మీ కటాక్షం అనేది మనకు కలుగుతుంది. మనం ఏ పని చేసినా కూడా అందులో సక్సెస్, విజయం అనేది సాధిస్తాం. అప్పుడు మనం మనకు లక్ష్మీ కటాక్షం కలగడం వల్ల ఆదాయం అనేది పెరుగుతూ మన దినదినాభివృద్ధి అని జరిగి మనం హ్యాపీగా మనం మన కుటుంబంతో పాటు హ్యాపీ హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేయొచ్చు. ఫస్ట్ మనం లక్ష్మీ కుబేరునికి అంటే మనం లక్ష్మీ కుబేరుని గుళ్ళో కూడా అండి, ఆ లక్ష్మీ కుబేరునికి ఇష్టమైన ధాన్యం ఏంటి అంటే బియ్యం అలాగే పెసలు. మనకు ప్రసాదంగా కూడా బియ్యాన్ని కొంచెం ఒక ఐదు రూపాయల కాయిను, లేదు అంటే పెసలు ఒక ఐదు రూపాయల కాయిన్ అనేది ఒక జిప్లాప్ కవర్లో వేసి మనకు ప్రసాదంగా ఇస్తారు. అలాంటి కుబేరునికి ఇష్టమైన ఈ ధనంలో ఇప్పుడు మనం రాసేటువంటి ఈ బీజాక్షరాలతో కూడిన మంత్రాన్ని మనం బియ్యం డ్రమ్ములో పెట్టి ఉంచినట్లయితే మనకు ధనానికి లోటు అనేది లేకుండా మనకి ఎప్పుడూ కూడా ధనం నిండుగా, ఎప్పుడూ కూడా అండి మనం బియ్యం పోసుకునే డ్రమ్ములో అనేది బియ్యం అస్సలు అయిపోకూడదు అన్నమాట. ఎప్పుడూ కొంచెం ఉండేటట్లుగానే చూసుకోవాలి. అలా ఎప్పుడూ కూడా కొంచెం ఉండేటట్లుగానే చూసుకొని మనం ఇప్పుడు రాసిన ఈ బిర్యానీ ఆకు మీద మంత్రం అనేది ఆ బిర్యానీ ఆకు ఆ డ్రమ్ములో బియ్యం అడుగు భాగంలో పెట్టి కప్పెట్టేయాలన్నమాట. ఇలా కప్పెట్టే ఉంచున్నప్పుడు ఏమవుతుంది అంటే ఎప్పుడూ కూడా మనకు డబ్బా అనేది బియ్యం లేకుండా ఉండటం అనేది జరగదు. ఎప్పుడూ కూడా నిండుగా ఉంటుంది. మనం అలా సంపద అనేది మనకు కూడుతుంది, లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది, లక్ష్మీ అనుగ్రహం అనేది మనకు కలుగుతుంది. అలాంటి లక్ష్మీ అనుగ్రహాన్ని కలిగించేటువంటి ఆ మంత్రం ఏంటి అనేది స్క్రీన్ మీద కూడా ఇస్తాను చూడండి ఫ్రెండ్స్. దీన్ని ఫస్ట్ వచ్చి ఒక బిర్యానీ ఆకు అనేది తీసుకోవాలి. ఏ చినగటం కానీ ఏమీ లేకుండా, పురుగు విరుగు పట్టకుండా పచ్చగా మంచిగా ఉండేటువంటి ఒక బిర్యానీ ఆకు అనేది తీసుకోవాలి. ఆ ఆకు మీద రెడ్ కలర్ పెన్నుతో కానీ రెడ్ కలర్ స్కెచ్తో కానీ ఇప్పుడు చెప్పబోయే మంత్రం అనేది నీట్గా రాసుకోవాలి ఫ్రెండ్స్. ఆ మంత్రం ఏంటి అంటే ఓం శ్రీం హ్రీం క్లీం లక్ష్మీ కుబేరాయ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం లక్ష్మీ కుబేరాయ నమః. ఈ విధంగా ఈ మంత్రం అనేది బీజాక్షరాలతో కూడిన ఈ మంత్రాన్ని బిర్యానీ ఆకు మీద మనం చెప్పిన కలర్తోనే రాసుకుంటే మనకు ఫలితం అనేది బాగా ఉంటుందండి. ఆ కలర్ లేదు అన్న పక్షాన గ్రీన్ కలర్తో కూడా రాసుకోవచ్చు. ఇలా రాసుకున్న ఈ బిర్యానీ ఆకుని బియ్యం డ్రమ్ములో, మనం ఇంట్లో వాడేటువంటి బియ్యం డ్రమ్ములో అడుగు భాగాన ఉంచేసి పైన వచ్చేసి బియ్యం అనేది కప్పేయాలి. ఇలా మనం వాడుకుంటూ వాడుకుంటూ ఎప్పుడు కూడా ఎల్త్ లేకుండా మళ్ళీ బియ్యం అనేది నింపుతూ ఇలా ఒక మూడు నెలలు ఆరు నెలలు అనేది మనం ఈ బిర్యానీ ఆకుని బియ్యం డ్రమ్ములోనే ఉంచాలండి. బాగా పాతబడిపోయిన తర్వాత ఒక ఆరు నెలలకు కానీ మూడు నెలలకు కానీ మళ్ళీ కూడా ఇంకో బిర్యానీ ఆకు మీద ఇదే విధంగా రాసుకొని మళ్ళీ బియ్యం డ్రమ్ములో మనం అలా ఉంచి పెట్టినట్లయితే తప్పకుండా మీ ఇంట్లో మీకు ధనానికి లోటు అనేది ఉండదు. మీరు ఏ పనిలో సరే సరే విజయం సాధిస్తారు. ఒక గుడ్ లక్ అనేది మీకు దక్కుతుందన్నమాట. ఎప్పుడూ కూడా మీకు లక్ష్మీ కటాక్షం అనేది కలిగి లక్ష్మీదేవి మీ ఇంట్లోనే కొలువై ఉండి మీకు అంతా కూడా మంచిగా జరుగుతుంది. ఇలా చేసిన తర్వాత ఒక మూడు నెలలు కానీ ఆరు నెలల తర్వాత కానీ ఆ బిర్యానీ ఆకు అనేది తీసేసి మీరు దీన్ని ఏదైనా సాంబ్రాణి ధూపం వేసేటప్పుడు కానీ దీపం పెట్టుకున్నప్పుడు ఒక కొంచెం అలా కాల్చి దాన్ని స్మాష్ చేసి దాన్ని ఉఫ్ అని ఊదేయచ్చు అనమాట. ఈ విధంగా చేసి మీరు కూడా ప్రతిరోజు కూడా ఇది ఏ రోజు చెయ్యాలి అంటే ఈరోజు శుక్రవారం అండి. శుక్రవారం రోజు సాయంత్రం మనం అమ్మవారి పరిహారాలు, వారాహి అమ్మవారి పరిహారాలు ఎప్పుడు ఎప్పుడూ కూడా ఎక్కువగా మనం రాత్రి వేళల్లోనే చేసుకుంటూ ఉంటాం. ఎందుకు అంటే అమ్మవారికి రాత్రి దేవతగా పేరు ఉంది. అలాగే అందరికీ అనుకూలమైన ఆ టైం ఏది అంటే రాత్రి సమయం. ఎప్పుడు కూడా అందరూ పొగులంతా పనులు అన్నీ చేసుకొచ్చి రాత్రి మనం ఆహారం తిని స్నానం చేసి స్నానం చేసి ఆహారం తిన్న తర్వాత ఈ పరిహారాలు అనేటివి మనం నీట్గా ప్రశాంతంగా మనం చేసుకున్నప్పుడు మనకు ఒక మంచి ఫలితం బాగా ఫలిస్తుందండి. అలాగే ఈరోజు శుక్రవారం చేసుకోలేకపోయామండి అనుకున్న వాళ్ళు ఈసారి గురువారం రోజు మాత్రం తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఒక మంచి యూజ్ అనేది ఉంటుంది. కాబట్టి తప్పకుండా అందరూ కూడా ఈ పరిహారం అనేది చూసిన వెంటనే ట్రై చేసి మంచి లక్ష్మీ కుబేర ఆ మంత్రం అనేది మీరు జపించడం వల్ల లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. గురువు యొక్క ఆశీర్వాదం కూడా మీపై పరిపూర్ణంగా కలిగి మీరు చేసే ఏ పనిలోనైనా సరే అభివృద్ధి సాధించి ఆర్థిక పరంగా మీరు మెరుగుపడడానికి చాలా ఉపయోగపడుతుందండి. అమ్మవారు కూడా చాలా సహాయపడతారు. కాబట్టి ఈ పరిహారాన్ని ఎవరూ మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. చూసిన వెంటనే ట్రై చేయండి. అది ఫ్రెండ్స్ ఈరోజుటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.